Srikakulam జిల్లా kasibuggaలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 10 మంది భక్తులు మృతి చెందారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. ఈ నేపథ్యంలోనే తొక్కిసలాట చోటు చేసుకుంది. పలువురు భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రులకు తరలిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని kasibugga Venkateswara ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన కలిచివేసిందని CM Chandrababu అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. గాయాల పాలైన వారికి సత్వర చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటనపై హోంమంత్రి అనిత సమగ్ర విచారణకు ఆదేశించారు. ఘటనా స్థలికి ఉత్తరాంధ్ర ప్రజా ప్రతినిధులు చేరుకుంటున్నారు. ఇప్పటికే మంత్రి అచ్చెన్న, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అక్కడికి వెళ్లి పరిస్థితిని పరిశీలిస్తున్నారు. 4 ఏళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణాన్ని ధర్మకర్త హరిముకుంద్ పాండా ప్రారంభించారు. 12 ఎకరాల సొంత భూమిలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. సుమారు 20 కోట్లతో దీనిని నిర్మించారు. కొత్తగా నిర్మించిన ఆలయంలో మే నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. ప్రతి శనివారం ఈ ఆలయానికి భారీగా భక్తులు తరలివస్తారు. ఈ ఆలయం ప్రభుత్వ ఆధీనంలో లేదని దేవాదాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇది పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉందని స్పష్టం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారనే సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వలేదని వివరించారు. ఇక ఆలయంలో 3000 మందికి మాత్రమే ఏర్పాట్లు చేయగా 25,000 మందికి పైగా భక్తులు తరలివచ్చారని చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రైట్ రాజ్ కుమార్, చెప్పండి.
అంటే ముఖ్యంగా ఏదైతే శ్రీకాకుళం జిల్లా పలాస ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రధానంగా ఈరోజు కొద్దిసేపటి కిందట తొక్కిసలాట ఘటన జరిగినటువంటి నేపథ్యంలో దీనిపైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా 9 నుంచి 10 మంది వరకు మరణం చెందినట్లే కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులందరూ కూడా ఇప్పటికే తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది కార్తీక మాసం, అది కూడా ఏకాదశి కావడంతో సోమవారం అదేవిధంగా శనివారం ఈ 2 వారాల్లో కూడా ఎక్కువగా భక్తులు ఆలయాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయం ఏదైతే గత 3 నుంచి 4 సంవత్సరాల కిందట ఏదైతే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ kasibugga ప్రాంతంలో ఒక భక్తుడు నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది పూర్తిగా కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంది. అంటే ఏదైతే ఒక భక్తుడు నిర్మించినటువంటి ఆలయం కాబట్టి ఇది పూర్తిగా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇది పూర్తిగా కూడా ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దాదాపుగా ఒక సంవత్సర కాలం నుంచి కూడా ఇది పూర్తిగా కూడా ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా ఇటు పలాస, kasibugga ఈ పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చేటువంటి ఏదైతే భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఆలయానికి రావడంతో ఉదయం అంతా కూడా ఒక్కసారిగా దాదాపు కెపాసిటీ మాత్రం 3000 ఉన్నప్పటికీ ఏదైతే రైలింగ్ ఎక్కి భక్తులందరూ కూడా త్వర త్వరగా దర్శనానికి వెళ్ళాలనేటువంటి క్రమంలో ఒక్కసారిగా కూడా ఆ రైలింగ్ అంతా కూడా ఊడి పడిపోవడం, అదంతా కూడా ఏదైతే భక్తుల మీద పడడం, ఒకళ్ళు ఒకళ్ళు తొక్కిసలాట జరగడం, దీనివల్ల 9 మంది పైగా మరణం చెందినట్లుగాను అదేవిధంగా దాదాపుగా కొంతమంది ఎక్కువ మందికి గాయాల పాలైనట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. క్షతగాత్రులందరికీ కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇప్పటికే అటు ఆసుపత్రులకు అన్నిటి కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే మెరుగైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడారు. అంటే ముందుగానే ఇంతమంది భక్తులు వస్తారనేటువంటి సమాచారం ముందుగానే అటు అధికారులకు గాను ఇటు దేవాదాయ శాఖ కానీ అటు పోలీస్ శాఖ కానీ ఎవరికి లేకపోవడం ఏంటనే దానిపైన కూడా ముందు ఒక ఆరా తీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని మీద కూడా వివరణ కోరినటువంటి నేపథ్యంలో మరి ఇంత పెద్ద ఘటన ఒక్కసారిగా కూడా మరొకసారి జరిగింది. అంటే గతంలో కూడా ఏదైతే తిరుపతిలోను అదేవిధంగా విశాఖపట్నంలోను ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతామని, అంటే ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతామని అసలు అధికారులు ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు? లేదంటే ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు అయితే కనుక కెపాసిటీకి మించి భక్తుల్ని ఆలయంలోకి ఎందుకు అనుమతిస్తున్నారు? ఇలాంటి వాటిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు kasibuggaలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినట్టు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే దీనిపైన స్పందించారు. వెంటనే మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలి, అదేవిధంగా కొంతమంది కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు క్షతగాత్రులకు 50,000 రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినప్పటికీ కూడా ఏదైతే ఒకసారిగా కూడా భక్తులందరూ కూడా పోటెత్తడంతో ఇలాంటి ఘటనలు వెంటనే జరిగాయి. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. అక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితులను భక్తుల దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బందితో పాటు ఆ ఆలయానికి సంబంధించినటువంటి ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పిలిచి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది దాదాపుగా ఇంత క్రౌడ్ వస్తారని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ప్రభుత్వ అధికారులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని ఇప్పటికే ఆ ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. మరి దేవాదాయ శాఖ అధికారులైనా కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవేళ భక్తులు ఏ ఏ ఆలయాలకు ఎక్కువ వెళ్తున్నారు, లేదంటే అక్కడ ఎలాంటి మెరుగైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే దాదాపుగా 4 సంవత్సరాల కిందట నిర్మాణమైనటువంటి ఆలయం గత సంవత్సర కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. ఆ చుట్టుపక్కల దాదాపుగా ఎక్కువ ఇలాంటి ఏదైతే ఏదైనా పర్వదినాలు ఏమైనా ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపుగా 15-20 వేల మంది భక్తులు వస్తున్నప్పుడు దేవాదాయ శాఖగా అధికారులకు ఎందుకు సమాచారం లేదనేటువంటి దానిపైన కూడా ఇప్పుడు ఇది ఒక చర్చగా మారింది. లేదంటే ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉన్నప్పుడు దీన్ని ఏదో ఒక విధంగా ప్రభుత్వ అధికారులకు తెలియజేయడమో, లేదంటే పూర్తిగా మెరుగైనటువంటి సదుపాయాలను అక్కడ కల్పించడమో, లేదంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఇలాంటి పర్వదినాలు ఉన్నప్పుడు. కాబట్టి ఇలాంటి విషయాలన్నిటిపైన కూడా ఒక్కొక్కటిగా విచారణ జరపాలని దీని మీద ఇప్పటికే ఎంక్వైరీ వేయడం జరిగిందని హోంమంత్రి కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి అవసరం అటు అన్ని శాఖల అధికారులపైన ఉంది, ఎలాంటి చోట జరిగినా కూడా. కాబట్టి ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఆ కుటుంబాలకు ధైర్యం నింపాలి. కాబట్టి ప్రభుత్వం దీనిపైన ఇప్పటికే సమగ్రమైన విచారణతో పాటు ఆ కుటుంబాలందరికీ కూడా అండగా ఉంటుందని కూడా ప్రభుత్వం చెప్పింది. కానీ ఇలాంటి ఘటనలు తనను చాలా కలిసివేశాయని ఉప ముఖ్యమంత్రితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా చెప్పారు. సమగ్రమైనటువంటి విచారణ అయితే మాత్రం వారి దగ్గర నుంచి కోరుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది అని చెప్పుకోవచ్చు.
రైట్ రాజ్ కుమార్, అయితే ఇక్కడ ఇంకొక విషయం మనందరికీ కూడా అనుమానం కలిగిస్తోంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలాంటి ఉత్సవాలు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి కాబట్టి అక్కడ 3000కు మంది భక్తులు మాత్రమే వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. కానీ 20,000కు పైగా వస్తున్నారని తెలిసినప్పుడు గత సంవత్సరమో అంతకు ముందు సంవత్సరమో మరి భక్తులు ఎంతమంది వస్తున్నారు, ఈ సంవత్సరం ఎంతమంది వస్తారు అనే ఒక లెక్క, అంటే ఒక సంఖ్యను చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఈసారి ఈ ఎంతమంది భక్తులు వస్తారు, లోపల ఎంతమంది భక్తులకు వెళ్ళే అవకాశం ఉంది, ఇలాంటి అంచనాలు లెక్క వేసుకోవడానికి అక్కడ ఒక కమిటీ అనేది కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి కమిటీ కానీ ఆ సభ్యులు కానీ ఏం చేస్తున్నారని చెప్పుకోవచ్చు?
అంటే ప్రతి ఆలయానికి కూడా ఒక ధర్మకర్తలు, అదేవిధంగా కొన్ని పాలక మండలి కానీ ఇలా అనేక రకాలైనటువంటి ఉంటాయి. మరి ఈ ఆలయానికి సంబంధించి ఈ అసలు పాలక మండలి ఉందా లేదా, లేదంటే ఈ ధర్మకర్తల ఈ మండలి ఉందా లేదా అనే దానిపైన కూడా ఒక సందిగ్ధత ఉంది. మరి దీనికి సంబంధించి ఆలయానికి సంబంధించినటువంటి వాళ్ళే ఒక వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఒక ప్రైవేటు వ్యక్తులకు చెందినటువంటి ఆలయం అంటే ఒక భక్తుడు తిరుపతి కాలినడకన వెళ్ళలేక అమ్మవారిని వేడుకోక అతనుకు ఒక తలంపు వచ్చి అది ఒక ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేసి ఏదైతే తిరుపతి తరహాలు అంటే ఆ స్థాయిలో కాకపోయినా తనకు ఏదైతే స్థాయిని చేయగలడో ఒక 20 కోట్లకు పైగా వెచ్చించి kasibuggaలో ఒక ఆలయాన్ని స్థాపించిన పరిస్థితి ఉంది. ఇది ఈ ఒక సంవత్సర కాలం నుంచే చాలా ప్రత్యేక ప్రసిద్ధి చెందింది. భక్తులందరూ కూడా అంటే kasibugga, పలాస, అదేవిధంగా ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరి నుంచి కూడా ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఆలయానికి వస్తా ఉన్నారు. అంత ప్రసిద్ధి చెందింది కాబట్టి అనాది కాలంలోనే మరి దీనిపైన దేవాదాయ శాఖ అధికారులు దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఒక కమిటీని అటు ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు కూడా నియమించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి తొక్కిసలాట జరిగేంత వరకు కూడా అటు అధికారులైనా లేదంటే ఆలయ సిబ్బంది అయినా కూడా పట్టించుకోకుండా ఉన్నారంటే నిజంగా రైలింగ్ ఎక్కి ఆ భక్తులందరూ కూడా వస్తున్నారు అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడైనా సరే వెంటనే అక్కడ ప్రైవేట్ సెక్యూరిటీనో లేదంటే పోలీసులను అప్రోచ్ అయ్యే వాళ్ళందరినీ కూడా నియంత్రించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక్కసారిగా రైలింగే ఊడి కింద పడిపోయేంత అంత జరిగిందంటే నిజంగా అసలు ఎంతమంది భక్తులు ఫ్లోటింగ్ అక్కడ వచ్చింది, అసలు ఎంతమంది భక్తులకి అక్కడ ఎలా ఉందనే దానిపైన కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. సమగ్రమైనటువంటి ఒక రిపోర్ట్ను తయారు చేయాలని ఇప్పటికే పోలీస్ శాఖకు ఆదేశాలు అందాయి. కాబట్టి 9 మంది ప్రస్తుతం మరణించినట్లే కూడా తెలుస్తుంది. దాదాపుగా ఒక 30 మందికి పైగా గాయాలైనట్లు కూడా ఒక ప్రాథమిక సమాచారం ఉంది. మరి ఇంకా ఎంతమంది వివరాలు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే మృతులకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పటికే ఎవరైతే క్షతగాత్రులు అయ్యారో వారందరినీ కూడా పరామర్శించడానికి ప్రభుత్వ మంత్రులు అదేవిధంగా యంత్రాంగం అంతా కూడా కదిలి వెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right, thank you Raj Kumar.